రాష్ట్రంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రెండు సీట్లు అయితే ప్రకటించాడు. ఆ రెండు సీట్లు కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి. ఒకటి రాజోలు స్థానం అయితే మరొకటి రాజానగరం. ఈ రెండు నియోజకవర్గాల్లో నుంచి జనసేన జెండా ఎగర ఎగరవేస్తున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే చెప్పారు. అయితే ప్రస్తుతానికి రాజోలు నియోజకవర్గం పరిస్థితి కనుక ఒకసారి చూస్తే కనుక రోజు రోజుకి కూడా ఆశావాహుల సంఖ్య అయితే మాత్రం పెరుగుతుంది. అయితే మనం రాజోలు నియోజకవర్గంలోనూ ఈ రాజోలు నియోజకవర్గం నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పార్టీని పట్టుకుని పార్టీతో పాటు పార్టీ అంటే కేడర్తో పాటు ఓటర్లను కూడా బలోపేతం చేసుకుంటూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే రాజోల్ నియోజకవర్గంలో చింతలమూరి గ్రామ సర్పంచ్గా ఉన్న రాపాక రమేష్ బాబు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు రాజోల్ నియోజకవర్గం నుంచి అయితే జనసేన జెండా ఎగరబోతుందని చెప్పి రిపబ్లిక్ డే రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజోల్ నుంచి జనసేన పోటీ చేస్తుందని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కనుక ఆశావాహుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది, అందులో మీరు కూడా ఉన్నారు. అసలు రాజోల్ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అందరికీ నమస్కారం అండి. ముందుగా Ten TV ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు అన్నది కరెక్టేనండి. ఎందుకంటే ఆశావాహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఎందుకు ఎక్కువ ఉన్నారంటే పార్టీ కూడా అంతే బలంగా ఉంది. మేము ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మా జన సైనికుల కష్టాల మీద, త్యాగాల మీద ఒక అభ్యర్థిని గెలిపించుకున్నాం. ఆ అభ్యర్థి మమ్మల్ని మోసం చేస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో పిలిచి సీట్ ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారు మోసం చేస్తూ, పార్టీ శ్రేణుల్ని తోలనాడుతూ ఆయన వైసీపీ కండువా కప్పుకున్నాడు. జనరల్గా మన శత్రువు శత్రువు అనేవాడు ఇతర పార్టీలో నుంచి మన శత్రువు పుట్టుకొస్తాడు. కానీ రాజోల నియోజకవర్గం ప్రత్యేకత ఏంటంటే మా శత్రువుని మేమే నెగ్గించి శత్రువుగా మేము ఇప్పుడు ఎదుర్కొంటూ ఉన్నాం. ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా, ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా ఎవరైతే త్యాగాలు చేసి నెగ్గించారో వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. అలాంటి సందర్భంలో మేము, నేనైతే ఇక్కడున్న పెద్ద నాయకులతో అందరూ కలిసి ప్రతి కార్యకర్తకి అండగా ఉంటా ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక భరోసా ఇచ్చారు, మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. నేను మీకోసం నిలబడతాను, నాకు రాజోలు ఒక చిరుదీపంగా నిలబడింది కాబట్టి ఆ చిరుదీపం నన్ను ఇంత సమర్థవంతంగా పనిచేసే విధంగా నాకు అది తోడ్పాటునిస్తుంది. కాబట్టి రాజోలు నియోజకవర్గం అనేది నాకు చాలా ప్రత్యేకం. రాజోలు నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కూడా నేను పోరాడతాను అని ఆయన ఒక నమ్మకాన్ని మాకు కలిగించారు. కాబట్టి ఆ నమ్మకంతో మేము ఇంతకాలం పార్టీ ఎవరైతే మేము నెగ్గించుకున్నా వెళ్ళిపోయినా కూడా, పార్టీ ఆయన కేసులు పెడతా ఉన్నా కూడా మేము కార్యకర్తల వెంట నిలబడి పార్టీ ఒక కార్యకర్త కూడా చెక్కు చెదరకుండా పార్టీని అంటిపెట్టుకునే విధంగా ఒక బలమైన శక్తిగా ఈరోజు రాజోలు నియోజకవర్గంలో మేము చేసాం. అందులో నా తోడ్పాటు కూడా నేను అందించడం జరిగింది. కాబట్టి నేను పార్టీలో జాయిన్ అయిన కాడి నుంచి ప్రతి కార్యక్రమం జనసేన సైనికు జన సైనికుడికి అండగా ఉంటూ ప్రతి కార్యక్రమం ఏదైతే అధిష్టానం మనకు అప్పచెప్పిందో, పిలుపునిచ్చిందో ప్రతి కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ప్రజలకి అదేవిధంగా నియోజకవర్గ స్థాయి కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటూ పార్టీని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది.
ఆశావాలు ఎంతమంది ఉన్నా కూడా నేను నిత్యం జన సైనికులు అందరూ అందుబాటులో ఉంటూ కార్యక్రమం నిర్వహిస్తూ అందరిని కలుపుకుని వెళ్ళి ఒక యూనిటీగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఆశావాలు చాలామంది ఉండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన చెప్పిన మాట నాకు చిరుదీపమని ఆయన ఏ మాట అయితే అన్నారో ఆయన సర్వేలు తెప్పించుకుంటూ ఉన్నారు. నియోజకవర్గాన్ని సున్నితంగా చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి పార్టీలో జాయిన్ అయిన కానించి ప్రతి క్షణం పార్టీ అభివృద్ధి కోసం నేను కృషి చేశాను. కాబట్టి నాకు రానున్న ఎలక్షన్లో తప్పకుండా పవన్ కళ్యాణ్ నన్ను ఆశీర్వదించి టికెట్ ప్రకటిస్తారని నేను ఆశాభావంతో ఉన్నాను.
అంటే ఇప్పుడు మనం రాజోలు నియోజకవర్గం కనుక చూసుకుంటే కనుక అంటే రాష్ట్రంలో జనసేన గెలిచిన ఒకే ఒక స్థానం రాజోలు నియోజకవర్గం. ఇప్పుడు రాజోల్లో అంటే ఎమ్మెల్యే అయితే మాత్రం అధికార పార్టీ నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ అధికార పార్టీ వెళ్ళే క్రమంలో కనుక కేడర్ను కూడా తీసుకెళ్లే అవకాశం ఏమైనా ఉంది? అంటే ఎవరైతే జనసైనికులు అయితే ఉన్నారో ఆ జనసైనికుల కేడర్ని ఏమైనా తీసుకెళ్లిన సందర్భాలు ఏమైనా ఉన్నాయి?
అది ఎవరైతే గెలిపించామండి, ఎవరైతే మేము కష్టపడి నెగ్గించాము. ఎందుకంటే మీకు ఒక ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఆయన ఎలక్షన్ చేసేటప్పుడు ఆయన గెలిపించే సందర్భంలో ప్రతి జన సైనికుడు కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పార్టీ ఆయన గెలుపు కోసం ఉపయోగపడ్డాం. ఆ సందర్భంలో కూలి పని చేసుకునేవారు కానీ, తాపీ మేస్త్రులు కానీ, కూలి పని చేసుకునే జన సైనికులందరూ కూడా వారి యొక్క రోజువారీ జీతాన్ని ఆయన గెలుపు కోసం వెచ్చించడం జరిగింది. అలాంటి వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు ఆయన చాలా గొప్పలు చెప్పుకుంటాడు, నాతో వర్క్ చేసిన క్యాడర్ అంతా నా వైపు వచ్చేస్తున్నాను అనుకుంటాను. కానీ ఒక్క సింగిల్ ఓటు కూడా, ఒక్క ఓటర్ కూడా ఆయన వైపు వెళ్ళలేదు. ఆయన ఎవరైతే అనుచరులు ఇద్దరు ముగ్గురు ఉంటారో వాళ్ళు వచ్చి వాళ్ళతో పాటు వెళ్ళిపోయారు తప్పించి. అదేవిధంగా ఇప్పుడు రాజోల్లో విచిత్రమైన పరిస్థితి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండైరెక్ట్గా గొల్లపల్లి సూర్యరావుకి మద్దతు జరిపి వైసీపీ ఓడిపోవడంలో కీలక పాత్ర పోషించారు వరప్రసాదరావు గారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో డైరెక్ట్గా ఆయనే జనసేన నుంచి పోటీ చేసి రెండోసారి వైసీపీ ఓడిపోవడానికి కారణమయ్యారు. ఈ రెండు సార్లు వైసీపీ పతనం అవడానికి కారణం ఎమ్మెల్యే గారైనా ఆలోచించిన ప్రతి వైసీపీ కార్యకర్త కూడా ఆయనకి వ్యతిరేకంగా ఓటేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. అంటే ప్రతి జన సైనికుడు చాలా కసిగా ఉన్నాం, ఆయన ఓడించాలి, రాజకీయ జీవితాన్ని ఇక్కడతో ఆపేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అదేవిధంగా మా పార్టీ ఈరోజు రాజోల స్థితిలో ఈ స్థితిలో ఉండడానికి కారణం రాజోలు రాజోల ఎమ్మెల్యే గారు అనే జన ప్రతి వైసీపీ కార్యకర్త అనుకోవడం వల్ల ఇప్పుడు ఆయనకి పూర్తి వ్యతిరేక పవనాలు అయితే వీస్తున్నాయి. అండ్ అత్యధికమైన మెజారిటీతో జనసేన పార్టీ ఈరోజు గెలవబోతూ ఉంది.
అంటే ఒక సందర్భంలో చూసుకుంటే కనుక అంటే జన సైనికులు కానీ జనసేన పార్టీ వల్ల నేను గెలవలేదు, కేవలం నా వల్లే నేను గెలిచానని చెప్పి ఒక సందర్భంలో బహిరంగ సభలో కూడా ఆయన చెప్పారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు?
ఆయన ఆయన ఆర్భాటాలకు పోతా ఉన్నాడు అని గంభీరంగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆ రోజు ఎలక్షన్లు మనం మనం చూస్తే ఒకసారి దాన్ని నిశ్చితంగా మనం పరిశీలించినట్టయితే ఆ రోజున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు ఏమైనా సరే ఇక్కడ జనసేన పార్టీని నెగ్గించాలి అని అనుకున్న ప్రతి జన సైనికుడు కూడా ప్రాణం పెట్టి ఎలక్షనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండో సందర్భంలో అప్పుడున్న వైసీపీ నాయకులు రాజోలు నియోజకవర్గం వారి యొక్క అసమర్థతని ఆ ఎలక్షన్ పోలింగ్ రోజున చూడడం వల్ల, ఆ రెండు మూడు రోజుల్లో జరిగిన తప్పిదాల వల్ల జనసేనకి ఓట్లు రావడం జరిగింది. ఇంక మూడోది ఏంటంటే ఆయన ముప్పై సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఆయనకు కొంచెం అనుగత అనుచరణ గణం ఉంది. ఈ మూడు ఫ్యాక్టర్ల వల్ల ఆయన నెగ్గాడు తప్పించి ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నా వల్లే జనసేన పార్టీ నెగ్గిందని ఆయన విర్రవీగుతూ చెప్పడం జరిగింది. మరి ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం పోటీ చేయబోతా ఉన్నాం కాబట్టి ఆయన ఈ అనుచర గణంతో నెగ్గానని ఏదైతే విర్రపో విర్రవీగుతూ మన జనసేన పార్టీని తోలనాడుతూ మాట్లాడారో ఈ రాబోయే ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఆయన ఎంతవరకు నెగ్గుతాడో, ఎంతవరకు ఓట్ షేర్ సాధిస్తాడో మనం అందరం చూద్దాం. ఎందుకంటే ప్రతి జన సైనికుడు కూడా మేము చాలా నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాం. ఆయన ఓటమి కోసం నమ్మక ద్రోహం చేసిన వ్యక్తిని ఆ బాధ ఎలా ఉంటో చూపించాలని మేము అందరం కూడా రాజుల్లో గత ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తూ ఉన్నాం.
అంటే చివరిగా మనం చూసుకుంటే కనుక అంటే రాజోల్ నియోజకవర్గంలో మీ అంటే మీరు కూడా సీటు ఆశిస్తున్నారు, అంటే మీ బలం ఏంటి, ఎవరు ఈ దేని మీద నమ్మకంతో మీకు సీటు వస్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారు, అసలు మీ బలం ఏంటి?
యాక్చువల్గా నేను పార్టీలో జాయిన్ అయిన కానించండి, మీకు ముందుగా చెప్పాను, పార్టీ ఎవరు ఎవరి వల్ల అయితే నెగ్గిందో కార్యకర్తలను ఇబ్బంది పెట్టే విధంగా ఎమ్మెల్యే గారు కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా అయినా సరే పార్టీలో ఉన్న కేడర్ని లాక్కోవాలని చూసుకోవడం జరిగింది. మరి పవన్ గారు ఇచ్చిన ధైర్యంతో, ఆయన ఇచ్చిన సపోర్ట్ తోటి మేమందరం కూడా, నేను నాయకులతో అందరూ కూడా ప్రతి కార్యకర్తకి, ప్రతి జనసైనికి, ప్రతి ఓటర్కి కూడా ప్రతి అన్ని సందర్భాల్లోనూ నేను తోడున్నాను. పార్టీ పిలిపించిన ప్రతి కార్యక్రమం కూడా చాలా యాక్టివ్గా చాలా చాలా అన్ని విధాలుగా ఖర్చు పెట్టి మరి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన వారాహి యాత్రను కూడా దిగ్విజయంగా మనం ఆ రోజు ఏర్పాట్లు కానీ, జన సమీకరణ కానీ, పవన్ కళ్యాణ్ గారిని మంత్రముగ్ధం చేసే విధంగా మేము కార్యక్రమం చేయడం జరిగింది. అందులో నేను ప్రధాన పాత్ర పోషించాలని నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను చేసిన కార్యక్రమాలను, ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా, నియోజకవర్గం ప్రతి ఇంటికి కూడా నేను కరోనా సమయంలో నా నేను సేవలు అందించడం జరిగింది. నేను స్వచ్ఛంద సంస్థ పింక్ హార్ట్స్ ఫౌండేషన్ ద్వారా సుమారు వందకు పైగా డెడ్ బాడీస్ని వారి వారి మతాలకు అనుకూలంగా నేను అంత్యక్రియలు నిర్వర్తించాను. స్టేట్ గవర్నమెంట్ మానవతా బిరుదు ఇచ్చింది. అదేవిధంగా హెచ్ఎంటీవీ ఫ్రంట్ లైన్ వారియర్స్ అవార్డును కూడా ఇచ్చింది. ఆ సేవలన్నీ ప్రజలు గుర్తుంచుకొని ఉన్నారు. అదేవిధంగా సర్పంచ్గా నేను అత్యధిక మెజారిటీ జరగ నెగ్గడం జరిగింది. తర్వాత డాక్టర్గా కూడా కరోనా టైంలో లేదంటే కనుక పింక్ హార్ట్స్ సంస్థ ద్వారా నేను చేస్తున్న సేవలు ప్రజలందరూ గుర్తుపెట్టుకున్నారు. తర్వాత ఈ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో రాజోలు నియోజకవర్గం అనేది దానికి స్పెషల్గా చాలా స్పెషల్గా ఇంట్రెస్ట్ ఉంది ఆయనకి, చాలా ప్రెస్టీజియస్గా నియోజకవర్గంగా ఆయన భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న వాటర్ నాడి పరిష్కరించడంలో ఆయన నిశ్చితంగా సర్వేలు తీసుకుంటూ ఉన్నారు. పార్టీ కోసం ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో, పార్టీని ఓటర్లు కానీ లేదంటే కార్యకర్తలు ఎవరైతే విచ్ఛిన్నం కాకుండా ఎవరైతే కాపాడారో వాళ్ళని గుర్తించే పనిలో ఉన్నారు. కాబట్టి as a being and educated, నేను ఒక డాక్టర్గా, ఒక ఉన్నత విద్యావంతుడిగా, ఒక గ్రామ సర్పంచ్గా, ఒక నిస్వార్థమైన జన సైనికుడిగా నేను పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాను. ఆశావాహాలు ఎంతమంది అని రావచ్చు, ఎంత వాళ్ళకి వాళ్ళకి ఉన్న ఆపర్చునిటీస్ వాళ్ళకు ఉంటాయి. నేనైతే ఇవన్నీ నాకు ఒక బలంగా నేను నేను భావిస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఆశావాలు ఎవరున్నా కూడా వాళ్ళు ఎవరూ కూడా చేయనంటే విధంగా నేను నియోజకవర్గంలో ఉన్న నాయకులందరినీ కూడా కార్యకర్తలను కూడా కలుపుకుని నేను కార్యకర్తలు కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్లస్ పాయింట్స్గా పవన్ కళ్యాణ్ ఆశీర్వదించి నాకు సీటు ప్రకటిస్తారని గట్టిగా నమ్ముతున్నాను.
ఇది పరిస్థితి. ప్రస్తుతానికైతే మాత్రం రాజోలు నియోజకవర్గానికి సంబంధించి అంటే జనసేన పార్టీలో చేరినప్పటి నుంచి కూడా నేను ఇటు కార్యకర్తల్ని కేడర్ని కూడా పూర్తి స్థాయిలో కలుపుకునే విధంగా నేను సర్వీస్ అయితే మాత్రం చేస్తాను. ఇటు ప్రజలకు దగ్గరగా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే పార్టీని బలోపేతం చేసేందుకు ఆ సమస్యలపై పోరాటం చేస్తూ కూడా నేను గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ముందుకు వెళ్తున్నాను. స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా నేనైతే మాత్రం సర్వీస్ చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధినేతల దగ్గర సర్వేలు కూడా ఉన్నాయి. ఆ సర్వేల ఆధారంగా కూడా నాకు సీట్ వస్తుందని చెప్పి ఆశాభావం అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు రా రాపాక రమేష్ బాబు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, Ten TV, రాజోల్ నుండి.